కొన్ని నిర్దిష్టమైన అక్షరాలతో మొదలయ్యే పేర్లకు కొంత ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ మీకోసం S అక్షరంతో మొదలయ్యే పేర్లు గల వ్యక్తుల లక్షణాలను వివరించాం. అవేంటో మీరే తెలుసుకోండి. కొన్ని అక్షరాలు మనిషి జీవితంపై ప్రభావం చూపగలవని నమ్ముతారు. అందుకనే చాలా పేర్లు ఈ అక్షరాలతో మొదలవుతాయి. ఏ, జే, ఓ మరియు S. ఇవి శక్తివంతమైన అక్షరాలుగా నమ్ముతారు. వీటిల్లో S అక్షరం అత్యంత శక్తివంతమైనది. మీ పేరు S అక్షరంతో మొదలైతే ఈ వీడియో మీకోసమే. Numeralogy ప్రకారం S అక్షరం ఒకటి అంకెకు సమానమని చెబుతారు. S అక్షరంతో మొదలయ్యే పేరు గల వ్యక్తులు నాయకత్వ లక్షణాలు కలిగి ఉండటమే కాకుండా జీవితంలో అన్ని విధాలుగా రాణిస్తారు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా S అక్షరంతో మొదలయ్యే పేరు గల వ్యక్తుల ఆసక్తికరమైన లక్షణాలు తెలుసుకుందామా? వీరు అత్యంత విశ్వాసవంతులుగా ఉంటారు. S అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారు అత్యంత విశ్వాసవంతులుగా ఉంటారు. వీరు బాహటంగా ప్రేమను వ్యక్తపరచడం ఇష్టపడరు. వీరు భారీ హావభావాలు మరియు ఖరీదైన బహుమతుల ద్వారా కాక చేతలలో మరియు చెప్పకనే చెప్పే పదాలలో ప్రేమను వ్యక్తపరచడానికి ఇష్టపడతారు. వీరు కారుణ్య మనస్కులుగా ఉంటారు. వీరికి సంబంధిత అంకె వన్ కాబట్టి వీరు దేని గురించైనా ప్రేమ, దయ కలిగి ఉంటారు. ఎవరైనా వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే వారి కోసం ఎంత దూరమైనా వెళ్లి సాయం చేస్తారు. వీరు ఎంతో నమ్మకంగా ఉంటారు. వీరు ఎంతో నిజాయితీగా నమ్మకంగా ఉంటారు. ఎప్పుడైనా కోపం లేదా కలత చెందినా వీరు చాలా ప్రచోదకంగా ఉంటారు. ఇందువల్ల వీరిని అర్థం చేసుకోవటం ఇబ్బందిగా ఉంటుంది. వీరు భావాలను దాచుకుంటారు. వీరు వారి మనోభావాలను ఎవరితోనూ పంచుకోరు. వీరిని అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. ఇందుకారణంగా వేరుగా ఉండటానికి ఇష్టపడతారు. కొన్నిసార్లు అలా ఉండటం వలన డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. వీరు లోపల బయట కూడా అందంగానే ఉంటారు. వీరు మంచి చెడు రెండు సమయాలలో కూడా ఇతరుల కోసం తపిస్తుంటారు. వీరు ఎంతో అందంగా ఉంటారు. అందువలన వీరి వ్యక్తిత్వం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మరి ముందస్తు మరణాన్ని తెలిపే చిహ్నాలు. వృత్తిపరంగా విజయవంతంగా ఉంటారు. సాధారణంగా వీరు ధనానికి ప్రాముఖ్యత ఇచ్చినప్పటికీ చివరకు వచ్చేసరికి వీరు విజయవంతమైన వ్యాపారస్తులుగా, రాజకీయ నాయకులుగా, నటులుగా స్థిరపడుతుంటారు. ద్రవ్య సౌలభ్యానికి చాలా ప్రాధాన్యత ఇస్తుంటారు. వీరు నమ్మకమైన భాగస్వాములుగా ఉంటారు. జీవితంలో ఎంతో ఉన్నత లక్ష్యాలు కలిగిన వారైనప్పటికీ వీరు సంబంధాలకు ఎంతో ప్రాధాన్యతనిస్తారు. సంబంధాలు వ్యక్తిగతమైన, వృత్తిపరమైన వీరు నమ్మకమైన భాగస్వాములుగా ఉంటారు. అవండి S అక్షరంతో మొదలయ్యే పేరు గల వ్యక్తుల లక్షణాలు. మరి మీ పేరు S అక్షరంతో మొదలైన మా ఈ ఆర్టికల్పై మీ ఆలోచనలు, కామెంట్స్ మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.